వారు ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి వేడుకునేవారు వేడుకుంటున్నారు. మరికొంతమంది ఏంటంటే ఇంకా పూర్తి ఆ దేవునితో సహవాసం సంబంధాన్ని తెలుసుకోక ఇంకా కండ్లు తెరచి ఇంకా ఇతరత్రమైన మనము ఆయన సన్నిధిలో నిలిచినప్పుడు, ఆయన ఆరాధన చేసేటప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పూర్తిగా ఎప్పుడైతే దేవుని సముఖమును, దేవుని నామాన్ని మన నోట ఉచ్చరిస్తామో, నీ మనస్సులో, నీ తలంపులో, లేకపోతే ఏదో ఒక సమస్య చేత మన మందిరానికి వచ్చినప్పుడు ఆయన యేసయ్యా లేకపోతే నీ కృప చాలును, నీ మహిమ చాలును అని మనం పలికినప్పుడు ఆ మాట మన నోట విడుదల కలుగుతున్నప్పుడే అపవాది మన మీద వేసిన ప్రతి భారం అనే కాడిని విరగొట్టబడతా ఉంటది. ఆమేన్, హల్లెలూయా. అపవాది ఏం చేస్తుందంటే ఆ కాడి విరగనివ్వకుండా, నీవు దేవుని సముఖంలోనికి వెళ్ళొద్దు, నీ మనసును ఆయన వైపు ఆనుకోనివ్వకుండా అనేకమైన ఆలోచనలు మన పైన ప్రభావితం చేస్తూ ఆయనకి సమీపస్తులు కాకుండా దూరస్తులుగా చేస్తూ ఉంటది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనము జయించే వారిగా ఉందామా, జయము లేకుండా ఉందామా? బానిసలుగా ఉందామా, స్వతంత్రులుగా ఉందామా? విడిపించబడిన వారిగా ఉందామా, కాడి క్రింద ఉందామా? విడిపించబడిన వారిగానే మనము ఉండాలి, ఉండాలని కోరుకుంటాం. ఆ ఉండాలి అంటే ప్రతి సమయంలో పాట పాడేటప్పుడైనా, ఆరాధన చేసేటప్పుడైనా, సాక్ష్యంలో అయినా, వాక్య పరిచయంలో ఏదైనా కూడా మన ఆత్మ దేవునితో కనెక్ట్ అయినప్పుడు నీ మీద ఏదైతే కాడి ఉన్నదో ఆ కాడిని దేవుడు విరగొడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే అపవాది ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని మృంగుదామా అని గర్జించు సింహం వలె వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడు సింహం వలె గర్జించి ఒకేసారి వాని నోట్లోనికి తీసుకోవట్లేదు, కానీ సులువుగా చిక్కులు పెట్టేటటువంటి భారాలను మన మీదకి తీసుకొని వచ్చి మన యొక్క శరీరము, ప్రాణము, ఆత్మ ఆయనతో అంటుకట్టబడకుండా, ఆయనతో సిద్ధపాటు లేకుండా చాలా ప్రయత్నాలు మన మీద దాడి చేస్తూ ఉంటే ఆ దాడికి మనం లోబడిపోతూ ఉన్నాం. ఒకసారి నా వైపు మీ ముఖాలను చూపించండి. మన యొక్క దేవాతి దేవుడు అద్భుతాలు చేయగలిగిన వాడు. ఆమేన్. మన యొక్క దేవుడు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు. ఆమేన్. ఆయన స్వస్థపరచగలిగిన వాడు. ఆమేన్. ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేయగలిగిన వాడు. ఆయన సహాయము చేయటమే కానీ చేయి విడవటం ఎన్నటికీ ఆయనకి తెలీదు. ఆయనకి ఓదార్చడం తెలుసు కానీ దుఃఖపరచడం ఆయనకి తెలీదు. గాయపరిచిన వారిని బాగు చేయటమే తెలుసు కానీ నలిగిపోతున్న విరిగిపోతున్న రెల్లును ఇంకా నలపాలని ఇష్టపడే దేవుడు కాదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవునికి అనేక మంది అనేక పేర్లు పెట్టి ఉన్నారు. మన జీవితాల్లో కూడా అనేకమైన కార్యాలు జరిగినప్పుడు ఆ కార్యాలను ఎత్తిపెట్టి నీవు కార్యము చేయగలిగిన వాడవు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటాం. హాగరు కూడా తన యొక్క కుమారుని విషయంలో చేసిన కార్యాన్ని బట్టి నీవు చూచుచున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టింది.
స్వస్థపరచుచుండగా యెహోవా రాఫా నీవు స్వస్థపరచు దేవుడు అని మోషే ఇజ్రాయేలు ప్రజల పక్షాన మాట్లాడాడు. విమోచకుడని, సజీవుడని, రక్షించగలిగిన వాడని, అభిషిక్తుడని అనేకమైన పేర్లు ఆయనకు పెట్టబడి ఉన్నాయి. అదే రీతిగా ఆయన కూడా అలాంటి అద్భుతాలు చేస్తూ వచ్చాడు. మన జీవితాల్లో సహాయము చేయగలిగిన హస్తం ఏదైనా ఉంది అంటే అది దేవుని హస్తము మాత్రమే. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ దినాన దేవుడు మనతో మాట్లాడి మనను ధైర్యపరిచి మనను ప్రోత్సాహపరిచేటటువంటి మాట ఏమిటంటే, ఆయన మనలను భద్రపరచువాడు. ఆమేన్, ఆమేన్. చాలా మంది ఇంకా నమ్మట్లేదు అనుకుంటే స్వరాలు నెమ్మదిగా వస్తున్నాయి. ఆయన మనలను భద్రపరచువాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్త, భద్రత అనేది దేనికి ఇస్తామండి? ఏదైనా పాడైపోతే కానీ లేదా పగిలిపోద్ది అన్న వస్తువులకు మనము జాగ్రత్త చేస్తూ ఉంటాం. మన జీవితాలను కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సృష్టిలో దేవాతి దేవుడు ఏదేనులో ఈ యొక్క సృష్టి ఆరంభించిన తరువాత ఆయన నోటి మాట చేత సకలమును కూడా సృజించాడు. ఆ యొక్క మొదటి దినమున, రెండవ దినమున, మూడవ దినమున, నాలుగు, ఐదు, ఆరు దినాలు కూడా, ఆ ఐదు దినాలు కూడా ఆయన నోటి మాట చేత సృష్టిని అంతా కూడా కలగచేసి మానవుని యొక్క జీవితాన్ని ఒక నరుని మాత్రము స్వహస్తాలుగా దాని ఆయన యొక్క హస్తములతో దేవుడు నిర్మించి ఉన్నాడు. ఆ హస్తములలో నిర్మింపబడిన రూపమే నీవు నేనై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రూపంలో నిర్మింపబడినటువంటి మనకు ఆ యొక్క ఆదిమములో ఏదైనా వనంలో ఆదాము అవ్వలు జీవించబడుతున్న కాలంలో కొన్ని వేల సంవత్సరాలు వారు అక్కడ జీవించారు. ఆ నిత్యము కూడా ప్రభువుల వారు ఏదైనా తోటలోనికి వచ్చి వారితో మాట్లాడుతూ ఉంటే ఆదాము అవ్వలు ఆ ఆ యొక్క వనంలో ఉన్నటువంటి ఫలములన్నీ తింటూ వారికి అపాయము కానీ, హాని కానీ, కీడు కానీ, శోధన కానీ వారికి తెలియదు. మరణం అనేది వారికి తెలియదు. చాలా సంవత్సరాలు వాళ్ళ సంతోషంతో ప్రభుతో వారు సేవిస్తూనే ఉన్నారు. అయితే ఒకానొక దినాన ఆ యొక్క అపవాది సాతానుడు సర్పములో నుండి హవ్వను శోధించడం ద్వారా ఆమె శోధనకు లోనయ్యి ఆధ్యాత్మికముగా ఆమె మరణమయ్యింది. ఆమె హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త పదో అధ్యాయం రెండవ వచనం చదవండి ఒకరు, మరొకరేమో మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం యాభై ఐదో వచనాన్ని చదువుకుందాం. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడినటువంటి సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జబదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమై, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయ్యను మారు పేరు గల లెబ్బాయి,
కనానీయుడైన సీమోను,
కనానీయుడైనటువంటి సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఇస్కరియోతు యూదా.
ఇక్కడ మనకు ఒక యూదా కనబడుతున్నాడు, ఇంకొక యూదా మత్తయి సువార్త పదమూడో అధ్యాయం యాభై ఐదో వచనం.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియా కాదా?
ఇతని తల్లి పేరు మరియా కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారు అతని సహోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు అతని సహోదరులు కారా?
కారా?
ఆమేన్, హల్లెలూయా. ఈ యూదా పత్రిక రాసినటువంటి యూదా ఎవరు ఎవరై ఉన్నారంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క సహోదరుడు. అందరు ఇక్కడే ఉన్నారండి, అందరు ఇక్కడే ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆఖరిగా వ్రాయబడిన ప్రకటన గ్రంథము కంటే ముందుగా ఉన్న యూదా పత్రికను రాసినటువంటి వ్యక్తి పేరు ఎవరై అంటే యూదా. ఆ యూదా ఎవరై ఉన్నారంటే పన్నెండు మంది అపోస్తులలో ఉన్నటువంటి ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా కాదు, కానీ స్వయాన యేసుక్రీస్తు ప్రభు యొక్క మరియ గర్భంలో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వచ్చారు. యోసేపుకు మరియకు కలిగిన సంతానంలో నుండి వచ్చినటువంటి వారు యోసేపు, యాకోబు, యూదా అను వారు. వారందరూ కూడా సొంతగా యేసయ్యకు తమ్ముళ్ళై ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క సహోదరుడైనటువంటి యూదా ఈ పత్రికను రాసి ఈ యొక్క పత్రికను మనకు అందజేస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఆ పత్రికలో మొట్టమొదటిగా ఆయన పలుకుతున్న మాట ఏమిటయ్యా అంటే యేసు క్రీస్తు నందు భద్రపరచబడి పిలువబడిన వారు అని మాట్లాడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పత్రిక సుమారు క్రీస్తు శకము యాభై మూడవ సంవత్సరం నుంచి అరవై ఏడవ సంవత్సరం లోపల రాసినట్లుగా ఆ చరిత్రకారులు సెలవిస్తూ ఉన్నారు ఈ పత్రికను. అయితే ఇక్కడ యూదా ఈ యొక్క అధ్యాయం అంతా ఒకటే అధ్యాయం ఉంది, కానీ ఆది కాండము నుంచి యోహాను రాసినటువంటి ఆ పత్రిక వరకు కూడా సుమారు మొత్తాన్ని కూడా క్లుప్తపరిచి ఒకే అధ్యాయంలో లిఖించారు. ఆదిమ పురుషుడైనటువంటి ఆదాము మొదలుకొని కడమ పురుషుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వరకు ఆత్మలో ఏ రీతిగా వర్ధిల్లాలి, ఆశీర్వాదపు వచనములు ఏంటి అనేది ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క పదంలో చాలా విపులముగా మనకి కనబడుతూ ఉంటది. అయితే అన్నీ కాదు, కానీ ఈ దినాన దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న మాట ఆయన భద్రపరిచే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎలాంటి దేవుడు అయి ఉన్నాడండి? భద్రపరిచే దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వరుసగా జరుగుతున్న సంఘటనలు బట్టి మనకి ఎక్కడైనా భద్రత ఉందా? లేదు.
ఆ బస్సులో ప్రయాణం చేద్దామంటే బస్సు ప్రయాణం క్షేమం ఉందా? రైలు ప్రయాణం చేద్దాము, సురక్షితం, కొన్ని గంటలు గడిచినా పర్లేదు, రైల్లో వెళితే క్షేమం ఉందా అనుకుంటే క్షేమం ఉందండి? లేదు. నీటి ప్రయాణం చేద్దామని సముద్రం మీద ఓడకితే ఓడకేమన్నా భద్రత ఉందా? సరే, ఇవన్నీ వద్దు, ఆకాశ ప్రయాణం చేద్దామని విమానం ఎక్కితే విమానానికి క్షేమం ఉందండి? మానవుడి యొక్క జీవితానికి ఎక్కడా కూడా క్షేమము లేదు, భద్రత లేదు. సరే, ఇవన్నీ వదిలేసి కాలినడకనే వెళదామని రోడ్డు మీద వెళితే మనం వెనుకను వచ్చేవారు క్షేమంగా మనల్ని ఉంచుతారా? మానవుని జీవితానికి ఈ లోకంలో ఎక్కడా కూడా భద్రత లేదు. మరి ఎక్కడుందండి భద్రత అంటే ఆ యొక్క చదవబడిన వాక్యం అంటుంది కదా, యేసు క్రీస్తు నందు భద్రము చేయబడి. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితము నా జీవితము ఎవరి ద్వారా భద్రము చేయబడుతుందంటే నీ యజమాని వలన భద్రము కాదు, నీ యొక్క యజమానిరాలి వలన భద్రము కాదు, నీ కుమారుడు వలన, నీ కుమార్తె వలన, నీ కుటుంబం వలన, నీ సమాజం వలన, నీ అధికారుల వలన నీ జీవితానికి ఎక్కడ భద్రము దొరకదు. ఎవరి వలన భద్రము చేయబడి కాపాడబడుతుందంటే యేసు క్రీస్తుని బట్టి మాత్రమే.